నమస్తే, welcome to India now. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి రాజుకుంది. ఏపీలో మరికొన్ని నెలల్లో రానున్న ఎలక్షన్ల నేపథ్యంలో అధికార వైసిపి ఆ దిశగా పావులు కదుపుతోంది. నిన్న పార్లమెంటు, అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలను ప్రకటించింది. కొత్తగా 27 మంది పార్టీ ఇన్ఛార్జీలను నియమించింది. ఈ క్రమంలో కీలక నేతలకు సీఎం జగన్మోహన్ రెడ్డి షాక్ ఇచ్చారు. అనేక మందిని పలు ప్రాంతాలకు మార్చగా వారిలో ఇంకొంతమందికి అసలు అవకాశం దక్కలేదు. దీంతో తీవ్ర అసంతృప్తిలో ఉన్న నేతలు పార్టీ మారే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇక విజయనగరం జిల్లా రాజాం ఎమ్మెల్యే కంబాల జోగులును అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గానికి బదిలీ చేశారు. మరోవైపు అనకాపల్లిలో మంత్రి అమర్నాథ్ స్థానంలో మలసాల భరత్ కుమార్కు బాధ్యతలు అప్పగించారు. అమర్నాథ్కు జాబితాలో చోటు కల్పించకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఇక ప్రత్తిపాడు ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ను మార్చి వరుపుల సుబ్బారావుకి అవకాశమిచ్చారు. రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ను రాజమండ్రి సిటీ ఇన్ఛార్జిగా నియమించారు. కదిరి ఎమ్మెల్యే సిద్ధారెడ్డి స్థానంలో బిఎస్ మక్బూల్ అహ్మద్ను నియమించారు. ఎర్రగొండపాలెంలో మంత్రి ఆదిమూలపు సురేష్ స్థానంలో తాడిపత్రి చంద్రశేఖర్ను ఇన్ఛార్జిగా పెట్టారు. కళ్యాణదుర్గం అసెంబ్లీ స్థానం బాధ్యతను అనంతపురం ఎంపీ తలారి రంగయ్యకు అప్పగించారు. విజయవాడ పశ్చిమలో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు స్థానంలో AP minority corporation chairman Sheikh ఆసిఫ్ను నియమించారు. మరోవైపు కాకినాడ జిల్లా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబుకు టికెట్ దక్కలేదు. ఆయన స్థానంలో మాజీ మంత్రి తోట నరసింహానికి అవకాశమిచ్చారు. కాకినాడ ఎంపీ వంగగీతకు పిఠాపురం అసెంబ్లీ సీటు దక్కింది. పెండెం దొరబాబుకు కూడా ఛాన్స్ దక్కలేదు. అయితే అవకాశం దక్కని నేతల అసంతృప్తి నేపథ్యంలో ఏమైనా మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయా అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇది ఈనాటి ప్రత్యేక కథనం. మరో కథనంతో మళ్ళీ మీ ముందుంటా. అప్పటి వరకు చూస్తూనే ఉండండి INDIA NOW.